తింటూ కూర్చుంటే కొండలైనా కరుగుతాయంటారు. తింటేనే కాదు, అందరికీ పంచిపెడుతూ కూర్చుంటే కూడా చివరికి చేతిలో ఏవీ మిగలకుండా పోతాయి. ఈ స్టార్ కమేడియన్ విషయంలో కూడా అదే జరిగింది. అటు దానాలు, ఇటు భర్త చేసిన జల్సాలతో డబ్బంతా పోయి రోడ్డున పడ్డారు. ఆమె మరెవరో కాదు, ఆ స్క్రీన్పై నవ్వులు పూయించే గిరిజగారు. తరాలు తరబడి కూర్చుని తిన్నా తరగని ఆస్తి సంపాదించారు గిరిజగారు. అడిగిన వారికి కాదనకుండా సాయం చేశారు. పెళ్లి అనే నిర్ణయంతో ఆమె జీవితమే తలకిందులయ్యింది. జల్సాగా తిరిగే భర్త ఆస్తిని కర్పూరంలా కరిగించేశాడు. తాగిన మైకంలో ఆమెపై చేయి చేసుకునేవాడు కూడా. ఓసారి చేతికందిన వస్తువుతో కొట్టడంతో ఆమె తలకు పద్నాలుగు కుట్లు పడ్డాయట. ఖర్చు చేయడానికి ఏమీ మిగల్లేదన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత అప్పుల పాలైన గిరిజ గారు విశాలవంతమైన ఇల్లు వదిలేసి చిన్న గదికి షిఫ్ట్ అయ్యారు. చివరి రోజుల్లో తన ఆత్మాభిమానాన్ని చంపుకుని డబ్బు కోసం చేయి చాచి అర్థించింది. అనాథగా బస్టాప్లో తనువు చాలించారు. ఆమె మలి జీవితంలో పడ్డ కష్టాలను గుర్తు చేసుకుంది ప్రముఖ నటి వైవిజయ గారు. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గిరిజ గారు సొంత ఖర్చులతో ఆర్టిస్టులను, స్నేహితులను కలకత్తాలో దేవీ పూజకు తీసుకువెళ్లి వచ్చేవారట. అంత పెద్ద మంచి నటి తరువాత దయనీయ స్థితిలో బతుకు సాగించారు. చెన్నైలో మా ఇంటికి వచ్చి యాభై రూపాయలు, వంద రూపాయలు అడిగేవారు. వాళ్ళమ్మ వచ్చి చీరలేమైనా ఉంటే ఇవ్వండి అని అడిగేవారట. ఎన్నో దాన ధర్మాలు చేసిన ఆర్టిస్టులు చివరి క్షణాల్లో ఆర్థికంగా చితికిపోయారు. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని చెప్తూ విజయ్ గారు భావోద్వేగానికి లోనయ్యారు.